YM6 News కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం కాలేశ్వరం_ప్రాజెక్టు ద్వారా కేసీఆర్ సాగునీరు అందించి గొప్ప ప్రాజెక్టు నిర్మిస్తే కాంగ్రెస్ ప్రభుత్వం జీర్ణించుకోలేక కేసీఆర్ పై లేనిపోని ఆరోపణలు చేస్తున్నారని మల్కాజిగిరి శాసనసభ్యులు మర్రి రాజశేఖర్ రెడ్డి ప్రభుత్వంపై ఫైర్ అయ్యారు. కాలేశ్వరం_ప్రాజెక్టుపై కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అసత్య ఆరోపణలకు సమాధానం చెప్పేందుకు నేడు విచారణకు కేసీఆర్ హాజరు కానున్నారని, కేసీఆర్ కు మద్దతుగా మర్రి రాజశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు బీఆర్కే భవనంకు తరలి వెళ్లారు. ఈ సందర్భంగా మర్రి రాజశేఖర్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాకముందు తాగునీరు, సాగునీరు లేక ప్రజలు ఎంతో ఇబ్బందులకు గురయ్యేవారని, కేసీఆర్ వచ్చాక అనేక ప్రాజెక్టులు కట్టి ప్రజలకు మేలు చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం కేసీఆర్ పై అనవసరమైన విచారణ పేరుతో వేధింపులకు గురి చేయడం సరైన పద్ధతి కాదని హెచ్చరించారు. కేసీఆర్ ను ఇబ్బందులకు గురి చేస్తే ప్రజలు చూస్తూ ఊరుకోరని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కంటోన్మెంట్ బోర్డు మాజీ సభ్యులు పాండు యాదవ్, మల్కాజిగిరి నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం,
నాయకత్వం, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేసీఆర్.
చేస్తే కేసులు పెట్టి ఇబ్బంది పెట్టడం ఈ ప్రభుత్వం చేస్తున్న తప్పుడు పనులు. కేసీఆర్ గారు కాళేశ్వరం తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ సాగునీటి అవసరాల కోసం, తాగునీటి అవసరాల కోసం కట్టిస్తే దానిపైన లేనిపోని అబండాలు వేసి కేసీఆర్ గారిని ఇబ్బందులు పాలు చేయడం ఇది తగదు అని నేను ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాను. ఇది అస్సలు చేయకూడదు. ఎందుకంటే ఒక అద్భుతమైన ప్రాజెక్ట్కి రూపకల్పన చేయడమే కాకుండా దాన్ని అతి తక్కువ కాలంలో పూర్తి చేసి ఇలా తెలంగాణ అవసరాలకు నీళ్లను వినియోగించుకునేలా తీర్చిదిద్దిన కాళేశ్వరం అద్భుతమైన ప్రాజెక్ట్ అని మేము అందరం భావిస్తున్నాం. ఒక్క పిల్లర్ కుంగడం మూలాన పెద్ద ఏదో అయిపోయిందని అనుకుంటున్నారు. కాళేశ్వరం అంటే 3 బ్యారేజీలు, టన్నల్స్, ఎన్నో ఎత్తిపోతల పథకాలు, మళ్ళీ రిజర్వాయర్లు ఇన్ని గానం ఉన్నాయి. కాబట్టి దయచేసి అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతూ మేము పూర్తిగా ఇవాళ మా మల్కాజ్గిరి నియోజకవర్గ తరఫున పెద్ద ఎత్తున మా నాయకులు తరలి వచ్చి ఇలా వెళ్తున్నాం అక్కడికి కేసీఆర్ గారికి మద్దతుగా నిలబడడానికి. ఏదొచ్చినా ఏమొచ్చినా కేసీఆర్ గారి పక్షాన మేము పోరాడతామని ఈ సందర్భంగా తెలియజేస్తాం. విచారణ తర్వాత తప్పకుండా కేసీఆర్ గారు తెలంగాణకు ఏ విధంగా కాళేశ్వరం ద్వారా లబ్ధి చేకూరిందో తప్పకుండా చెప్తారు. కాళేశ్వరం ఒక అద్భుతమైన ప్రాజెక్ట్. ఇప్పుడు మనమైనా చూడండి, ఎప్పుడు కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మనం ఒక ఇల్లు కట్టుకుంటాం, లేకపోతే ఒక కిరాయికి ఇవ్వడానికి కట్టుకో ఒక ఆస్తిని క్రియేట్ చేస్తాం. తెలంగాణ వచ్చినాక తెలంగాణ నీళ్లు ట్యాంకర్లు లేని విధంగా తీర్చిదిద్దాలని ఒక అద్భుతమైన ప్రాజెక్ట్ కట్టి.